Welcome to DY news.
Mylavaram police station వద్ద ఉద్రిక్తత. మహిళలు అని కూడా చూడకుండా బలవంతంగా తరలించిన మెన్ కానిస్టేబుల్స్. మైలవరం పోలీస్ స్టేషన్ ఎదురు రహదారిపై బైఠాయించిన అంగన్వాడీలు, సిఐటియు నేతలు. బలవంతంగా మహిళలు అని చూడకుండా అంగన్వాడీలను బలవంతంగా తరలించిన మెన్ కానిస్టేబుళ్లు. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన anganwadi కార్యకర్తలు, ప్రజా సంఘాలు. సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులను బాబురావు, మహిళా సంఘం నేతలు రమాదేవి అరెస్టు నిరసిస్తూ మైలవరం రహదారిపై బైఠాయించిన అంగన్వాడీలు మరియు సిఐటియు నేతలు. తమ న్యాయబద్ధమైన డిమాండ్లను పరిష్కరించాలంటూ గత 40 రోజులుగా అంగన్వాడీలు చేస్తున్న నిరసనలకు మద్దతు పలికిన సిఐటియు నేతలను అరెస్ట్ చేయడం దారుణమని అంగన్వాడీలు మండిపడ్డారు. అంగన్వాడీల డిమాండ్లు పరిష్కరించేంత వరకు పోరాటంలో వెనక తగ్గబోమని సిపిఎం నేతలు స్పష్టం చేశారు.
పోలీసులు అంటే పోలీసులు అంటారా? పోలీసులు అంటారండి. పోలీసులు అంటారండి. పోలీసులు అంటారా? మీరు ఒప్పుకుంటారా? పోలీసులు అంటారా? పోలీసులు అంటారా?